నమస్కారం, మీ విజయ్ కుమార్ కంట. ఈరోజు అణగారిన వర్గాల, అణగారిన సామాజిక వ్యవస్థ ఒక నిజ స్వరూపాన్ని లోతుకు వెళ్ళి ఈ వ్యవస్థలో కొన్ని వర్గాలు ఏ రకంగా అణిచివేతకు గురివుతున్నాయో, ఎంతగా ఆక్రోశిస్తున్నాయో అక్షర రూపంలో సమాజానికి తెలిపి చైతన్యపరిచినటువంటి మహాకవి బోయి భీమన్న జయంతి. ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. బోయి భీమన్న గారు ఒక సజీవ సాహిత్యాన్ని వేదార్థుల యొక్క గొంతుకై ప్రపంచానికి తెలియజేశారు. బోయి భీమన్న ప్రత్యేకించి ఒక వర్గానికి సంబంధించే రచనలు సాగించలేరు. కేవలం అణగారిన వర్గాల్లో అనేక మంది ఉన్నారు. తన రచనలు ఎప్పుడు కూడా అణగారిన వర్గాల యొక్క ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకొని వ్యవస్థ లోతులలో నుంచి వాటిని కూకటి వేళ్లతో ఆ వివక్షను పెకలవేయటానికి బోయ భీమన్న గారు ప్రయత్నించారు. ఆయన జయంతి రోజున ఏటా వారి సతీమణి హైమావతి గారు రాష్ట్ర ప్రభుత్వ సాంస్కృతిక సృజనాత్మక భాషా సాంస్కృతిక సృజనాత్మక విభాగం సహకారంతో బోయ భీమన్న పురస్కారాన్ని ఒకరికి అందజేస్తున్నారు. అది ఈ పర్యాయం ప్రఖ్యాత రచయిత, బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రతి అంశాన్ని అక్షర నిక్షిప్తం చేసి పామరుల నుంచి పండితులకు అర్థమయ్యేటటువంటి రచనలు పరిశోధనాత్మక దృష్టితో చేసినటువంటి డాక్టర్ జీవి పూర్ణచందుకి లభించింది. ఇది చాలా ముదావహం. పూర్ణచందుకు సంబంధించి ఆయన ఎంత సమర్థుడైన రచయిత అనేది ఆయన పుస్తకాలను చదివినప్పుడు మాత్రమే అర్థం అవుద్ది. ఒక డాక్టర్కి అనేక విషయాలలో అపారమైన సృజన ఉండటం విశేషం. అది.